సార్, అదానీ వాళ్ళది ఎప్పుడు ఎప్పుడు పెట్టారన్నారు?
రెండు వేల పంతొమ్మిది G O M S number nine Jaganmohan Reddy గారు ఆ జీవోని తర్వాత అదానీ పేరుతోటే మళ్ళీ ఆ పాత జీవోని ఉదహరిస్తూ ఇచ్చాడు.
పంతొమ్మిది అది యాక్టివేషన్
ఆయన కాపీలు పంపించండి. తర్వాత మళ్ళీ విశాఖ ఇన్ఫోటెక్ అని అదే అదానీ సబ్సిడరీకి మళ్ళీ మార్చాడు ఇరవై మూడులో పది మెగావాట్లు, మొదటి మూడేళ్లలో పది మెగావాట్లు పెట్టేటట్టు. ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటిది వెయ్యి మెగావాట్లు. It's a world record, ప్రపంచంలోనే ఒక అద్భుతం. నేను గొప్ప చెప్పడానికి కాదు, it's a fact. చెప్పాను కదా, ఎన్ని పుంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుతుంది, ఎన్ని పది పది మెగావాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుంది. అందులో గూగుల్ లాంటి సంస్థ రావడం మీకు ఇంకా రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో చూడబోతున్నారు ఏ రకమైనటువంటి ప్రామిస్లు అనౌన్స్ అవుతున్నాయి అనేటువంటిది. నవంబర్లోనే చూస్తారు మీరు, ఎక్కువ దూరం కూడా లేదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, నేను మళ్ళీ చెప్తున్నా, కొందరు కొన్ని మాట్లాడకుండా ఉండటం బెటర్.
సార్, గూగుల్ రావడం వల్ల ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం వస్తుంది.
నేను
అమెరికాలో దాన్ని వ్యతిరేకంగా ఆందోళన చేయడంతో అది వేరే దేశం వైపు వచ్చింది అనేది ఉంది.
విండ్ మిల్స్ వస్తే పంటలు ఎండిపోతాయని చెప్పినట్టుగానే ప్రచారం. ఇవాళ నెక్స్ట్ జనరేషన్ హ్యాపెనింగ్, అమెరికా కొట్టుకుంటుంది, విలవిల్లాడుతుంది.
అంటే వాటర్ ఎక్కువ అవసరం.
గూగుల్ ఎందుకు వాటర్ ఎక్కువ అవసరమని వదిలేస్తారా ప్రాజెక్టులు? That's the next generation technology. ఈరోజు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని క్యాప్చర్ చేసుకోగలిగారు కాబట్టి మన పిల్లలు, ఈ రాష్ట్రానికి చెందినటువంటి పిల్లలు ప్రపంచవ్యాప్తంగా పోగలిగారు. నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ టెక్నాలజీలో రూల్ చేయబోయేది ఏఐ. దాని హబ్ ఆంధ్రప్రదేశ్ కాబోతుంది, దాని హబ్ విశాఖపట్నం కాబోతోంది. ఓ ఒక ఒక చరిత్రకి సాక్షిభూతులం మనం. నేను చెప్తా ఉన్నాం, ఓ హైటెక్ సిటీ ఐదంతస్తుల భవనం అన్నారు, రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఊరికి బొడ్రాయి ఇంతే, కానీ ఊరు పెద్దదవుతుంది. బొడ్రాయితోనే ఊరు ప్రారంభమయ్యేది. చిన్న బొడ్రాయి, భూమిలోకి ఒక అర్ధ అడుగు ఉంటుంది, భూమి పైన ఆరు ఇంచులు ఉంటుంది. ఒక బొడ్రాయి వేస్తే ఒక ఊరు డెవలప్ అవుతుంది. హైటెక్ సిటీ ఒక బొడ్రాయి పడితే సైబరాబాద్ డెవలప్ అయింది. ఇవాళ గూగుల్ వచ్చింది, రెవల్యూషనరీగా చూడబోతున్నాం. ఎక్కువ రోజులు లేదు, నవంబర్లోనే, ఈ నవంబర్ నుంచే మనం చూడబోతున్నాం అనేటువంటిది మీ అందరికీ తెలియజేస్తాం.
సార్, ఉద్యోగ ఉద్యోగులకు జీతాలు ఇవ్వట్లేదని అన్నాడు.
సార్, వరుసగా స్పీకర్ గా టార్గెట్ చేయడము, మొన్న నర్సీపట్నం వెళ్ళాడు.
ఏమా
ఉద్యోగులకు జీతాలు ఇవ్వట్లేదు కుటుంబ ప్రభుత్వము మోసం చేసింది.
జీతాలు ఇవ్వట్లేదు? ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల అందరికీ జీతాలు ఇస్తున్నాం. మ్యాక్సిమం ఒకటి నుంచి రెండు తారీఖుల్లోనే, డిలే ఎవరికైనా అయితే ఫోర్త్ ఫిఫ్త్ లోపల జీతాలు వస్తున్నాయి. ఉద్యోగ సంఘాలు మొన్నే ముఖ్యమంత్రి గారిని కలిసి సంతోషాన్ని వ్యక్తం చేసిపోయారు. ఆయన ఏం చేశాడు? అన్ని బకాయిలు పెట్టిపోయాడు. ఇరవై వేల కోట్లని మేము చెప్తే కాదు, ఇరవై ఆరు వేల కోట్లు మాకు బకాయిలు పెట్టిపోయాడు ఆయన అని చెప్పారు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం, కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రం కోసం వాళ్ళు కూడా తపన పడ్డారు.
ఈ రాష్ట్రం బాగుండాలి. ఎందుకనంటే అల్టిమేట్లీ మనమందరం ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం, మనము మన పిల్లలు ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం. వాళ్ళకి ఆ కమిట్మెంట్తో ఆలోచించారు. గత ఎన్నికల్లో వాళ్ళు కూడా సరైన నిర్ణయం తీసుకున్నటువంటి ప్రజల్లో వాళ్ళు కూడా ఒకరు ఉద్యోగులు. సో we know ఉద్యోగులను ఎట్లా చూసుకోవాలి, వాళ్ళతో ఎట్లా పని చేయించుకోవాలి అనేటువంటి క్లారిటీ మా ప్రభుత్వానికి ఉంది. చేయగలిగినన్ని చేస్తున్నాం. వాళ్ళకి పరిస్థితులు ఏంటో మనకు తెలుసు. కాబట్టి ఎంప్లాయీస్ ఇవాళ హ్యాపీగా ఉన్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా లేరు.
సార్, మా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు అదానిది మీరు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు, అయితే గ్రౌండ్ అయిందా లేకపోతే మీరు తక్కువ రెండేళ్ళు అయిపోయింది సార్ కదా.
నేను మీకు చెప్తా ఉండేది ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో అదానీ ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేట్ చేసిన తర్వాత ఎన్నికలు వచ్చాయి. వాళ్ళు అన్ని ప్రభుత్వ అన్ని పరిశ్రమల్ని చూసినట్టే దాన్ని కూడా చూశారు. కానీ అదానీ దేశంలో బలవంతుడు కాబట్టి ఆయన నిలదొక్కుకోగలిగాడు. విధిలేని పరిస్థితుల్లో, నేను కొన్ని ఆన్ రికార్డ్ చెప్పకూడదేమో మరి, విధిలేని పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళకే రివైజ్ చేస్తూ జీవో ఇచ్చారు. ఆఖరికి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ని తరిమేయగలిగారు, అదానీని తరిమేయలేకపోయారు. జీవో ఇచ్చాడు, విధిలేని పరిస్థితుల్లో జీవో ఇచ్చాడు. ఇవాళ ఆయన ఏం కన్ఫ్యూజ్ అయ్యాడనంటే అదాని వాళ్ళు ఒక ట్వీట్ చేశారు, గూగుల్తో మేము కలిసి ఏఐతో పనిచేస్తామని. payyavula keshav కూడా ఇవ్వచ్చు, గూగుల్తో కలిసి పనిచేస్తానని. గూగుల్ పెడుతున్న సెంటరే అది. See, they are the hub. ఎవరైనా వాడుకోవచ్చు ఆ ఫెసిలిటీస్. వాళ్ళు క్రియేట్ చేసేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఒక గూగుల్ అయింది, రేపు టీసీఎస్ వాడుకోవచ్చు. ఈ దేశంలో ఉన్న ప్రతి సంస్థ కూడా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం ఖచ్చితంగా ఒక సెంటర్ని విశాఖలో పెట్టుకుంటారు. సో గూగుల్ ఆయన కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు, అదాని గూగుల్ ఒకటే. వాళ్ళు ఎక్కడో గురుగాంలో కలిశారంట. గురుగాం ప్రాజెక్ట్ గురుగాందే, Andhra project Andhra. Andhra Google clear గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేరుగా గూగుల్తో సంప్రదించి గూగుల్ని ఏర్పాటు చేసిందే. అదాని అని ఆయన ఏం చెప్పుకుంటున్నాడో అది సపరేట్గా ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఉన్నాయి. రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఏంటంటే వాళ్ళు కూడా వీళ్ళతో జాయిన్ అవుతారు. రేపు కన్స్ట్రక్షన్ వర్క్ చేయొచ్చు, గూగుల్ సంస్థను నేను కడతాను అని చెప్పి అదాని కట్టొచ్చు. అదాని కట్టినంత మాత్రం అది అదాని అవుతుందా? మా సురేంద్ర కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు. కట్టినంత మాత్రంలో కలిసి పనిచేస్తామని ట్వీట్ చేస్తే నేనే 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 తెచ్చాను నేనే తెచ్చానని.
అదాని ఏర్పాటు చేయలేదు, కోట్ల విలువైన భూములు ఆయనకి ఇచ్చారు ఆరేళ్ళైనా. ఇంకా ఎంతకాలం దాని మీద చర్యలు తీసుకోకుండా గవర్నమెంట్ ఉంటుందని
సార్ ఐదేండ్లు ఆయనే ఉన్నాడు, ఆరేండ్లలో కాదు.
మీరు ఇప్పుడు వచ్చింది ముఖ్యమంత్రి.
మేము పెట్టమంటున్నాం, మమ్మల్ని పెడతారు, గ్యారంటీ ఉంది. ఆరేండ్లలో ఐదేండ్లు ఆయనే ఉన్నాడు. మీరు అడిగే ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. ఆయన ఎందుకు తీసుకోలేకపోయాడో కూడా చెప్పాను నేను మీకు. ఇవాళ పెడతాడు ఖచ్చితంగా, ఆయనే కాదు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విశాఖపట్నం పెడతారు. That's the revolution gonna happen. నేను చెప్తున్నది అదే. జగన్మోహన్ రెడ్డి గారికి గూగుల్కి ఎటువంటి సంబంధం లేదు.
సబ్సీ కేబుల్కి సంబంధం లేదు. ఈయన రాసింది ఎవరికో లెటర్ రాశాడంట. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు కేబుల్ ఎవరు వేస్తున్నారో కూడా ఆయనకు తెలిసినట్లేదు. గుడ్, మీ చేత టెక్నాలజీ అనేటువంటి పదాన్ని, గూగుల్ అనేటువంటి పదాన్ని, డేటా సెంటర్ అనేటువంటి పదాన్ని అనిపించగలిగాడు అని అంటే చంద్రబాబు నాయుడు గారు సక్సెసే, దాంట్లో అనుమానం ఏం లేదు.
ఎన్ని రోజుల లోపల ఈ గూగుల్ గ్రౌండ్ వచ్చింది సార్? తర్వాత ఉద్యోగాలు ఎంతమందికి వస్తాయి?
చెప్పాం కదా, గూగుల్ is a ఊరికి బొడ్రా వేస్తే ఊరు ఎట్లా పెరుగుతుందో గూగుల్ అనేటువంటిది is going to create revolution.
దానికి టైం బౌండ్ ఉందా?
Yes, దాని మీద పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఓ అద్భుతాన్ని మనం చూడబోతున్నాం. ఇది ఏ హబ్ ఏర్పాటు చేస్తారు? అరే సుందర్ పిచాయ్ లాంటి వాడు, మీరు తమిళనాడు రాజకీయాలు చూడండి ఎంత వేడెక్కినాయో గూగుల్ మీద. చూస్తున్నారా అసలు? తమిళనాడు రాజకీయాలు ఎలక్షన్లు మొత్తం గూగుల్ చుట్టూ తిరుగుతున్నాయి. ఆ ముఖ్యమంత్రి ఫెయిల్ అయిపోయాడు, ఒక తమిళుడు గూగుల్కి అధిపతిగా ఉండి ఆయన తెచ్చుకోలేకపోయాడు, గూగుల్ని చంద్రబాబు నాయుడు తీసుకుపోయారని. కర్ణాటకలో రాజకీయం వేడెక్కిపోయింది, ఆంధ్ర కారం తగిలింది అనేటువంటిది కర్ణాటక రాజకీయాలు మొత్తం రోజు ఆత్మరక్షణలో మంత్రులు చెప్పుకుంటున్నారు, మహారాష్ట్రలో మాట్లాడుకుంటున్నారు.
మహారాష్ట్రలో మాట్లాడుకుంటున్నారు.
ఇవన్నీ చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు నేను నేను అన్నాడు. అన్ఫార్చునేట్లీ నాయన కొంచెం జీవో కాపీలు తెప్పించుకో, సరైనోడిని పెట్టుకో పక్కన, ఆ వాళ్ళు వీళ్ళు కోడిగుడ్డు మంత్రుల్ని పెట్టుకుంటే ఇట్లానే ఉంటుంది మీ పరిస్థితి. కాబట్టి ప్రాక్టికల్గా నేను చెప్తా, కొన్ని నేను మాట్లాడకూడదు, కొన్ని నేను మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు. నేను విమానాలు ఎగిరిస్తాను, ఇంకోటి మాట్లాడితే నమ్ముతారా ప్రజలు? సో మీకు కూడా అంత టెక్నాలజీ మన సబ్జెక్ట్ కాదు, ఎందుకు వదిలేయండి ప్లీజ్.
సార్, జగన్ గారు స్పీకర్ టార్గెట్ చేయడం, మన నర్సీపట్నం వెళ్ళి టార్గెట్ చేసి నిన్న నకిలీ బడ్జెట్ తయారు చేస్తున్నాడు స్పీకర్ ఆధ్వర్యంలో కూడా నేను టార్గెట్ చేయడం ప్రతిపక్ష స్థానం కోసం.
సి నేను అనేది ఏంటంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, అందరినీ మాట్లాడుతున్నాడు. నిన్నటికి నిన్న మా బాలకృష్ణ గారిని తిట్టారు, తీవ్రంగా నిజం ఖండిస్తున్నాం. నిజంగా బాలకృష్ణ గారు ఆయనకు ఉన్నటువంటిది ఏదో చెప్పాడు, ఆయన ఆయన మాట్లాడొచ్చు, కానీ ఆయన మాట్లాడిన పదం ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడేటువంటి పదం అది. ఆయన సంస్కారం ఏందో ఆయనే కనపడతా ఉంది. ఇంకా దాని గురించి నేను సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పని ఏంది?